నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and life coach Bala Tripura Sundari ఉపాసకులు డాక్టర్ ఆర్బి సుధ గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ప్రస్తుతం ఉగాది అంటే మరి అందరికీ తెలుసు. మరి ఉగాది రోజున ఉగాది పచ్చడి అనేది ప్రతి మనిషి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది మరియు రాసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులోనే మరి ముఖ్యంగా చూసుకోవాల్సింది గ్రహాలు. ఈ ప్లానెటరీస్ అనేవి మనుషుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది. అది కన్నా ఒక రోజు ముందే మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. సో ఇది అందరికీ తెలుసు. సో షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావితాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా ముందుగా. అయితే
మీకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులు.
మ్యామ్, ఇప్పటి వరకు కూడా మనకి న్యూ ఇయర్ వచ్చినప్పటికీ కూడా క్రోధినామ సంవత్సరమే నడిచింది. అయితే ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మనము ముందుకు సాగుతాం ఉగాది నుంచి. అయితే ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది, ముఖ్యంగా మాట్లాడాలంటే ప్లానెటరీస్, మన మనుషుల మీద ఎక్కడో ఉన్న గ్రహాలు మనకు అనుకూలం చూపిస్తాయి అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది ఏ ఏ రాశి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పక. ఫస్ట్ ఎప్పుడైనా మనం రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకుంటాం. గోచార రీత్యా మాట్లాడుకోగలం. ఎందుకంటే వ్యక్తిగత జాతకం అనేది ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను అనమాట, photograph of heaven when you're born అంటే ఏంటి, నువ్వు పుట్టినప్పుడు ఆ ఫోటో హెవెన్లో ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటే దాన్ని బట్టి నీ లైఫ్ అనేది నడుస్తుంది. దాన్ని బట్టి మన ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. అలాగే గ్రహాలు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడ ఏంటి నిల్చునే లేదు, లైఫ్ కూడా అంతే, మూవ్ అవుతూనే ఉండాలి, ఒక చోట కూర్చోలేము. సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు మనకి తెలుసు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, పన్నెండు మనం భావాలు అంటాం, రాసులు అంటాం. ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పినప్పుడు మనం రాసులు తీసుకుంటాం అనమాట. దాన్నే మనం భావాల కింద కూడా తీసుకుంటూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం యాక్చువల్గానే ఏంటంటే మనకి ఈ ఉగాది నుంచి, అసలు ఉగాది అంటే ఏంటి, న్యూ ఇయర్ మనకి తెలుసు, కొత్త సంవత్సరం అంటే ఒక యుగం ముగించి ఇంకో యుగం స్టార్ట్ అవుతుంది అనేది ఉగాది అనేది ఒక మీనింగ్ అనమాట దానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇవి సోలార్ ఎక్లిప్సెస్ రెండు వెళ్ళిపోతున్నాయి. మనకి ఎప్పటికైనా తెలుసు, మన చంద్రమానం మనం ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే చంద్రుణ్ణి చూసి చేసుకుంటాం ఎక్కువ సూర్యమానం కన్నా. సో ఎప్పటికైనా అమావాస్య తర్వాత మనకి ఒక మంత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక నెల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి తెలిసిన ఒక విషయం అది పాడ్యమి రోజు, శుద్ధ పాడ్యమి రోజు మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఉగాది మనకి ఈసారి మార్చ్ థర్టీయత్ రెండు వేల ఇరవై ఐదుకి మొదలవుతోంది. అలాగే March twenty twenty six వరకు ఉందన్నమాట. వన్ ఇయర్ మనకి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆ రాశి ఫలితాల గురించే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ రాశి ఫలితాలు ఎలా మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనం గ్రహాలు ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవాలి. అది చూసుకోకుండా ఎలా ప్రెడిక్షన్స్ ఇస్తాము? చాలామంది ఉత్తిని ఫోన్లు చేసి అడిగేస్తూ ఉంటారు, అంటే మాది ఈ రాశి మాకు ఇది చెప్పేయండి అండి. రాశి బట్టి మనం చెప్పగలం కొన్ని, కానీ అన్ని గ్రహాలని మనం తీసుకోవాలి. ఎక్కడున్నాయో పొజిషన్స్ తీసుకుని ఎలా పొజిషన్ ఉన్నాయో, ఎలా మాట్లాడుతున్నాయో ఒక గ్రహాలకి, అంటే ఎలా కలయిక ఉందో అవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక రాశి ఫలితం అనేది, ఒక ఫలితం అనేది ఆర్ ప్రెడిక్షన్ అనేది చెప్పగలం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇయర్ ఏమవుతుంది అనేది చూద్దాం.
మ్యామ్, ధనస్సు రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, దాంతో పాటుగా వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు ఈ సంవత్సరం అంతా కూడా?
తప్పక ధనుసు రాశి వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఆరో ఇంట్లో పడున్నారు. మంచి సంచారమే, గురువు ఎక్కడున్నా మంచి ఇస్తాడు. కానీ ఏంటంటే సెవెంత్ హౌస్లో ప్రస్తుతం మనకి కుజుడు ఉన్నారనమాట. కుజుడు కూడా మళ్ళీ నీచపడతారు ట్వెల్త్ లార్డ్. సో తప్పక ఫారిన్లో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఫారిన్లో వెళ్ళి చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి అన్న వాళ్ళకి కానీ, అంటే దూరపు దేశాలు మనం చెప్పేది, అక్కడ సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే అక్కడ ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, కొంతవరకు ఉద్యోగంలో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, ఏమైనా ఉద్యోగం లేకపోవడం కానీ, ఇలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళ కానీ తప్పక వాళ్ళకి చాలా బాగుంటుంది సంవత్సరం అంతాను. ఎందుకంటే గురువు కూడా మనకి సెవెంత్ హౌస్కి వెళ్తున్నారు మేలో. సో తప్పక గురు చూపు ఉన్నారు కనుక తప్పక వాళ్ళకి కెరియర్ అనేది డెవలప్ అవుతుంది. అండ్ ఆల్సో ఏంటంటే సపోర్ట్ అనేది వస్తుంది. అంటే ఏంటి, పై వాళ్ళ సపోర్ట్ ఉంటే ఉద్యోగంలో, ఉద్యోగరీత్యా చాలా బాగుంటుంది వాళ్ళకి. ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాగే వాళ్ళు చేసే పనిలో అభివృద్ధి చెందే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో స్టడీ కూడా, పై చదువులు కానీ, లేకపోతే ఒక డిప్లొమా తీసుకోవడం కానీ, ఇంకోటి సర్టిఫికేషన్ తెచ్చుకోవడం కానీ, ఇవన్నీ కూడా బాగున్నాయి. జనరల్గా కూడా ఎక్కువ మనం ధనుసుని ఏంటంటే నాలెడ్జ్ గెయినింగ్కి చెప్తాం. పెద్ద పెద్ద కన్సల్టెంట్స్ కానీ, లేకపోతే సీఈఓస్ కానీ, లేకపోతే రిలీజియస్ మత గురువులు కానీ, వీళ్ళందరూ కూడా ఉంటూ ఉంటారు. సో తప్పక వాళ్ళకి చాలా బాగుంది. ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా తప్పక ప్రజల మన్నన పొందుతారు. Second half of this year బ్రహ్మాండంగా ఉంటుంది. దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. అంటే ఏంటి, మిస్అండర్స్టాండింగ్స్ అనేవి తక్కువ అవుతాయి. అందరూ సపోర్ట్కి వస్తారు. నేను ఇందాక నుంచి అదే చెప్తున్నాను, వాళ్ళకి చాలా సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది కనుక ఏది వచ్చినా తట్టుకోగలిగే శక్తి అనేది ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళకి తప్పక డబ్బు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అండ్ స్టేటస్, కుటుంబ పరంగా స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది మనం సంవత్సరం పొడుగ్గా మాట్లాడుకుంటున్నాం. ఎత్తు తగ్గులు అనేది కామన్. జూపిటర్ మూవ్ అయిన తర్వాత వీళ్ళకి చాలా చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో మనకి second and third lord, fourth level, so comfort level పెరుగుతుంది.
అంటే బ్రాండెడ్ వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్, ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్ అన్నీ కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే ఎక్కడున్నా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుని ముందుకు తీసుకెళ్తారు. అంటే ఫ్యూచర్ గురించి ఆలోచించి ప్లానింగ్ చేసుకుంటారని చెప్పొచ్చు అనమాట. దాని గురించి వాళ్ళు లోన్స్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. టు అ సర్టన్ ఎక్స్టెంట్ ఎప్పటి నుంచో వాళ్ళు మెడికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే అనారోగ్యంతో బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం కొంత ఊరట కలిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే స్టేటస్ పెరుగుతుంది. అండ్ ఆల్సో అంటే ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడతాయి అన్నమాట. అండ్ ఏవైనా మనం చూసామంటే శుభ ఖర్చులు, వృధా ఖర్చులు కొంచెం తక్కువే ఈ సంవత్సరం అంతా ధనుసు రాశి వాళ్ళకి. సో బాగుంటుంది ఈ సంవత్సరం అంతా. అంటే ఏంటి, సక్సెస్ఫుల్ ఇయర్ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట. పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు గురుకాళ్ళు పట్టుకోవాల్సిందే. ఏ గురువుకైనా నిత్యం పూజ చేయడం మంచిది. అలాగే ఏంటంటే జాతక రీత్యా వీళ్ళు కనకపుష్య రాగం వేసుకోవడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా గురువు మంచి పొజిషన్లో ఉన్నారు, ఇంకా ఉన్నత స్థాయికి వస్తారు ఇవన్నీ చేసుకుంటే కనుక. గురు కాళ్ళు పట్టుకుని గురు జపం, అలాగే గురుకి దానం ఇవ్వడం థర్స్డే చాలా మంచిదన్నమాట. అలాగే అన్నదానం చేయడం, నిండు బ్రాహ్మణ్ణి పిలిచి వాయనం ఇవ్వడం కూడా మంచిది. ఎప్పుడు అదొకటి అంటే ఏంటి, చదువుకున్న ఒక బ్రాహ్మణ్ణి ఇంటికి పిలిచి భోజనం పెట్టి వాయనం ఇవ్వడం కూడా చాలా మంచిది. ఆయన ఆశలు పొందడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఇంకా వీళ్ళకి ముందుకే సాగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే పాజిటివిటీ అనేది పెరుగుతుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ అంటే ఎప్పుడైనా మనం తీసుకోవచ్చు దాంట్లోంచి. సో పాజిటివిటీ అనేది పెరిగి ఫ్యూచర్ అనేది ఇంకా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట.
Thank you so much ma'am. ధనుసు రాశికి ఏ విధంగా ఉంటుందో పాటుగా పరిహారాలు ఏం చేసుకోవాలో కూడా చాలా చక్కగా వివరించారు. Thank you so much.